కలబందతో చక్కటి ఆరోగ్యం పొందవచ్చు. కలబందలో లెక్కకు మించిన ఔషధ గుణాలు ఉన్నాయి. దీనిని కాస్మెటిక్స్లోనూ ఆయుర్వేద వైద్య విధానంలోనూ విరివిగా వాడుతున్నారు. దీంతో లోషన్లు, యొగట్స్ క్రీంలు, పానకాలు తయారు చేస్తున్నారు. జీర్ణశక్తిని పెంపొందించడానికి, గుండె మంటను తగ్గించేందుకు, అజీర్తి వల్ల ఏర్పడే వ్యాధులు అరికట్టడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది కలబంద. కలబంద గుజ్జుని రోజ్ వాటర్లో కలిపి శరీరానికి పూస్తే శరీరంలోని మృతకణాలు పోతాయి. శరీరం కాలిన చోట కలబంద రసాన్ని వాడితే పూర్తి ప్రయోజనం చేకూరుతుంది. కలబంద ఆకుని తింటే కడుపులో ఉన్న అన్ని రకాల వ్యాధుల్ని మటుమాయం చేయవచ్చు. ఉదయాన్నే పరగడుపున కలబంద ఆకుని తింటే కడుపులో ఉన్న అన్ని రకాల వ్యాధుల్ని మటుమాయం చేస్తుంది. అలాగే సాధారణ వినియోగంలోకి వస్తే కలబంద ఆకుల రసంలో కొబ్బరి నీటిని కలిపి శరీరంలో ఉండే నల్లని భాగాలలో రాస్తూ ఉంటే నల్ల మచ్చలు గాని, మూలాల్లో ఏర్పడిన నలుపు గాని వెంటనే పోయి శరీరం కాంతి పెరుగుతుంది. ఎండకు వాడిపోయిన చర్మానికి చక్కటి గ్లో తెస్తుంది. డైరెక్ట్ aloe vera రసాన్ని మాయిశ్చరైజ్ చేస్తే ముఖం కాంతివంతమవుతుంది. ఈ మొక్కను చాలా సులభంగా పెంచుకోవచ్చు. దీని నిర్వహణ కూడా సులభమే. ఇది పొడవు తక్కువగా ఉంటుంది కాబట్టి గాలిలో ఉన్న తేమను పీల్చుకొని జీవించే గుణం కలిగి ఉంటుంది. వేసవిలో దీనికి పూలు పూస్తాయి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.